సిలికాన్ సిటీ Bengaluru వేదికగా Aero India twenty twenty five జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. నాలుగు రోజుల పాటు సాగుతున్న ఈ ఎగ్జిబిషన్కి సంబంధించి చూడడానికి చాలా మంది వస్తూనే ఉన్నారు. దాంతోపాటు ప్రపంచ దేశాల నుంచి ఎగ్జిబిటర్లు కూడా తమ వస్తువుల్ని ఎగ్జిబిషన్లో పెట్టేందుకు భారీగానే వచ్చారు. తొంభై దేశాల నుంచి యుద్ధ నౌకలతో పాటు యుద్ధ విమానాలు, యుద్ధానికి సంబంధించిన వెపన్స్ తయారు చేసే వాళ్ళంతా కూడా వచ్చి అత్యాధునిక టెక్నాలజీతో డెవలప్ అయిన వెపన్స్ అన్నింటినీ ఈ ఎగ్జిబిషన్లో పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా అమెరికాకి సంబంధించిన ఏ థర్టీ ఫైవ్ విమానం నిలిచిన సంగతి మనందరికీ తెలిసిన విషయం. అయితే ఇటీవల జరుగుతున్న ఈ ఎగ్జిబిషన్లో ఈరోజు H A L light weight utility helicopter చేసిన స్టంట్లు అందరినీ విశేషంగా ఆకట్టుకున్నాయి. గాల్లో ఒక్కసారిగా వెళ్తూ వెళ్తూ ఆగి వెనక్కి వెళ్ళి చూస్తే అందరూ ఒక్కసారిగా హెలికాప్టర్ కూలిపోతుందేమో, హెలికాప్టర్ క్రాష్ అయిపోతుందేమో అని భయపడ్డారు. కానీ పైలట్ చాలా చాకచక్యంగా హెలికాప్టర్ని గాల్లో పల్టీలు కొట్టించి దాని తర్వాత స్నోని బయటికి వదిలారు. అలా చూస్తున్నంతసేపు ఒళ్ళు గగురుపాటుకు గురి చేసేలా ప్రమాదానికి లోనైతే హెలికాప్టర్ని ఎలా కంట్రోల్ చేయాలో ఆయన టాక్టికల్గా వివరించి చూపించారు. దీంతోపాటు హెలికాప్టర్ని చాలామంది ఇప్పటివరకు అనుకున్నది ఏంటంటే హెలికాప్టర్ గాల్లో పైకి లేస్తుంది, దాంతోపాటు ఒకే వేగంతో ముందుకు వెళ్తుంది, మళ్ళీ అలాగే ల్యాండ్ అవుతుందని. కాకపోతే హెలికాప్టర్లో ఇంకా ఎన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, హెలికాప్టర్ని రఫేల్ యుద్ధ విమానం కానీ లేదంటే తేజస్ కానీ తిప్పినట్లు గాల్లో ఒక్కసారిగా పల్టీలు కొట్టించవచ్చు, ఏ డైరెక్షన్లో అయినా హెలికాప్టర్ని ఒక్కసారిగా డైవర్ట్ చేయొచ్చు అనేవి ఆయన చాలా క్లియర్ కట్గా చూపించారు. దీంతో పైలట్ డ్రైవింగ్ స్కిల్స్కి, పైలట్ చేసిన స్టంట్లకి అందరూ మంత్రముగ్ధులైపోవడం జరిగింది. ఈ వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్గా మారింది.